ప్రపంచ శాంతి కోసం పీఎంసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ధ్యాన మహాయజ్ఞం మూడవ రోజు గురువారం ఉదయం అఖండ సంగీత నాద ధ్యానంతో ఆరంభమైంది. ఉదయం 6 నుంచి 9 గంటల వరకు వయలిన్ గణేష్ బృందం నేతృత్వంలో సామూహిక ధ్యానం నిర్వహించగా పెద్ద ఎత్తున సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా senior pyramid master Sivaprasad, PSSM Tirupati అధ్యక్షుడు బ్రహ్మర్షి కంచి రఘురాం ఆధ్యాత్మిక సందేశాలు అందించారు. అనంతరం మాజీ సిబిఐ డైరెక్టర్ కార్తికేయన్, ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ కార్తికేయన్ రఘురామును సన్మానించారు. ధ్యాన మహాయజ్ఞం కమిటీ చైర్మన్ బ్రహ్మర్షి జక్కా రాఘవరావు ఆధ్యాత్మిక శాస్త్రంలోని 6 సిద్ధాంతాలను వివరిస్తూ ధ్యాన శక్తి విశ్వవ్యాప్తంగా శాంతిని కలిగిస్తుందని అన్నారు. అనంతరం ఆయన జక్కా పద్మ దంపతులను ఘనంగా సత్కరించారు. PMC trust chairman Datla Hanumantharaju మాట్లాడుతూ సృష్టిలో ప్రతి జీవికి ఉపయోగపడే స్పిరిచువాలిటీ అన్నారు.
పత్రిగారు చెప్పిన విషయాలు ఈ 32 సంవత్సరాలలో మేము చేయగలిగినాం. ప్రతిదీ ఇవాళ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో జరిగిన ప్రతి యాక్టివిటీ దానికి బీజం పడింది ఒక్క తిరుపతి. ఎందుకురా అంటే అప్పుడు ఇన్ని సెంటర్లు లేవు. కర్నూలు ఒకటి ఉండింది, గుంతకల్లో ఒకటి ఉండింది, ధర్మవరం ఒకటి ఉండింది, అనంతపూర్ ఒకటి ఉండింది, హైదరాబాద్ ఒకటి, ఇంతే, ఇంకేమి లేవు సెంటర్లు. తిరుపతి 94 వచ్చినాక ఆ ఒక్క సంవత్సరంలోనే మేము we started 6 in centers in other places.
ఎంత ఎక్కువగా ధ్యానం చేయించగలిగితే ఆ ధ్యానం యొక్క శక్తి తరంగాలు విశ్వవ్యాపితంగా ఉండి ఎక్కడెక్కడైతే అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడక్కడల్లా కూడా అవి ఉపశమనం కలిగించడానికి ఉపయోగపడతాయి. కేవలం ఆ ఒక్క ఉద్దేశంతో పిఎంసీ నిర్వహణలో ఈ యజ్ఞం చేయాలని చెప్పి తలపెట్టుకుంటాం. గతంలో విజయవాడ యజ్ఞం కానీ శ్రీశైల యజ్ఞం కానీ చైర్మన్గా మీరే ఉండి చేశారు కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఈరోజు తిరుపతి యజ్ఞానికి కూడా మీరే ఉండాలని చెప్పని వారు కోరుకుంటాం. అలాగే నేను రావటం ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చినాయి. విజయవాడలో నేనుంటూ విజయవాడలో యజ్ఞం చేస్తే అది ఒక విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ నేను పొందటానికి వీలవుతూ వస్తుంది.
Side please. అమ్మ సైడ్ రావాలి, సైడ్ సైడ్ ప్లీజ్. గట్టిగా చెప్పట్లు, గట్టిగా.
Okay, photos.
ఇది ప్రపంచ శాంతి కోసం అమ్మ చెప్పారు, పద్మగారు బ్రహ్మాండంగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా అగ్ని ఎలా వెళ్తుందో ఏంటని. మనకి గ్రేటెస్ట్ గురువు మన పత్రి గారు. ఉపనిషత్తుల్లో ఒక ప్లేస్లో ఒక చోట అంటాడు, నిజమైన గురువు ఎవరంటే ఈ ప్రపంచానికి పర్టికులర్ పర్పస్ కోసం వచ్చి జ్ఞానాన్ని సంపాదించి జ్ఞానాన్ని పంచి ఆ జ్ఞానం ఏం చెప్పిందో అది ఫాలో అయ్యి ఆయన డ్యూటీ అయిపోయిన తర్వాత బ్యాక్ వెళ్ళిపోతారని చెప్పారు.